అందరికీ నమస్కారం. పత్రీజీ శక్తిస్థల్ ప్రత్యేక కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. పత్రీజీ శక్తిస్థల్, పత్రీజీ శక్తిస్థల్ నిర్మాణం, పత్రీజీ గురించి తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు senior pyramid master Meka Venkateswararao గారు. మరి వెస్ట్ గోదావరిలో ఎంతో అద్భుతంగా ముఖ్యంగా పిరమిడ్స్ గురించి, పిరమిడ్ కట్టడాల గురించి, పిరమిడ్ కట్టించడంలో ఆయన పాత్ర ఎంతో ఉందని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా పత్రీజీతో ఎంతో సాన్నిహిత్యాన్ని కూడా కలిగి ఉన్నారు. మరి ఏలూరు ప్రెసిడెంట్గా కూడా ఆయన ఉన్నారు. అంతేకాకుండా the PMC ట్రస్ట్కి one of the trust member కూడా ఆయన. మరి ఇన్ని బాధ్యతాయుతమైన పనులు ఎంతో అద్భుతంగా నిర్వహిస్తున్న మేకా వెంకటేశ్వరరావు గారి మాటల్లో మరి పత్రీజీ శక్తిస్థల్ గురించి స్వయంగా ఆయన ద్వారానే విందాం. సార్ నమస్తే.
నమస్తే. ముందుగా మన అందరి గురువు జగద్గురు పత్రి గారికి అభినందనలు తెలియజేసుకుంటూ నమస్కరిస్తూ, సో 2003లో పత్రిజీ మా ఊరే వచ్చారు. మా ఊరు అండలూరు.
సార్ ముందుగా పత్రీజీ గురించి మీ మాటల్లో.
పత్రి గారు గురించి నాకు ఫస్ట్ ఏమీ తెలియదు. కానీ మా ఊరు వచ్చారు కాబట్టి ఆయన ఎవరైతే మాంసాహారం మానేస్తారో వాళ్ళు చేతులు ఎత్తమంటున్నారు, వేమన పద్యాలు పాడుతూ అందరినీ తిడుతున్నారు. ఈయన మా ఊరు వచ్చి మా మమ్మల్ని తిడుతున్నారు ఏంటని అనుకుంటూ, సరే ఒకళ్ళన్నా లేచి చేయించేంత వరకు నేను ధ్యానం చెప్పను అని కొంతమందిని పిలిచి వాళ్ళ ఎక్స్పీరియన్స్ అవన్నీ చెప్పిస్తూ, ఒక్కళ్ళన్నా లేరా, ఒక్క మగోళ్ళు లేరా, ఒక్కళ్ళు లేరా, ఒక్క మగోళ్ళు లేరా అని ఇట్లా 10-15 సార్లు అడిగారు. ఆయన అడిగేటప్పటికల్లా నేను కొంచెం కొంచెం టెంప్ట్ అయ్యి మెల్లిగా నేను వెళ్ళి, సరే ఈ క్లాస్ మా మాస్టర్ అరేంజ్ చేశారు, మా మాస్టర్ని ప్రోత్సహించినట్టు ఉంటుందని నేను వెళ్ళి పత్రిక షేక్ హ్యాండ్ ఇచ్చాను.
షేక్ హ్యాండ్ ఇచ్చారు. నేను వెజిటేరియన్ అవుతాను అని షేక్ హ్యాండ్ ఇచ్చారు.
కానీ నాకు షేక్ హ్యాండ్ ఇచ్చాను.
ఓకే
ఎందుకంటే అంతకుముందు నేను 5.5 సంవత్సరాల నుంచి నేను పెరాలసిస్ పేషెంట్ని.
ఓకే.
ఆయుర్వేదలో మాంసాహారం తినకూడదని ఆ డాక్టర్లు చెప్పడంతో నేను మానేశాను. కానీ తగ్గిన తర్వాత తినొచ్చు అని వాళ్ళు చెప్పడంతో నేను ఎప్పుడు తగ్గుద్దని అనుకుంటూ నేను తగ్గుద్ది తినొచ్చు, తగ్గుద్ది తినొచ్చు అనుకున్నాను. కానీ 5.5 సంవత్సరాలు అయిపోయింది. నా వ్యాధి తగ్గుతుంది, పెరుగుతుంది, అలా వస్తుంది. మందులు మానేస్తే కాలు చేయి పడిపోద్ది అంటున్నారని కాబట్టి ఆ మందులు వాడుతూ అలా కాలం గడుపుతున్నాను. సో పత్రి గారు నాకు ఇంకా డౌట్ వచ్చేసింది. ఎందుకంటే నాది మైల్డ్ స్ట్రోకు, నాది ఆకలేయటానికి మందులు వేసుకోవాలి, అరగటానికి మందులు వేసుకోవాలి, ప్రతిదీ. ఇంకా అది మామూలు ఆహారమే అడగదు, ఇంకా మాంసాహారం అరగాలంటే అది నా బాడీ సపోర్ట్ చేయదు అది. అందుకని నేను సరే మనం అప్పటికి 5.5 సంవత్సరాలు ఆశపడ్డాను, తినొచ్చు తగ్గుద్ది తినొచ్చు అని. ఇంకా తినే అవకాశం లేదని తెలిసిపోయింది. ఇంకా సరే ధ్యానం చేస్తాయి తగ్గుతాయి, పత్రిగారి మహత్యాలు ఏమీ నాకు ఏమీ తెలియదు. కానీ నేను లేచి సరే ఆయన ఇమ్మన్నారు కదా, మా మాస్టర్ని పోషించినట్టు నేను చెయ్యి ఇచ్చాను.
షేక్ హ్యాండ్ ఇచ్చారు.
ఇచ్చి ధ్యానంలో కూర్చోబెట్టారు. సో నాకు అప్పుడు ఈ కన్ను మూతపడుతూ ఆయన అట్లనే కన్ను మూసుకుని ఇట్లా ఈ పెదాలు గట్టిగా పట్టు ఉంచు, ఆయన కళ్ళు నోరు మూసి కూర్చోమన్నారు.
ధ్యానంలో కూర్చున్నారు.
సరే కూర్చున్నా. కానీ అంత తెలియదు ఏం చేయాలని ఆయన శ్రీఖండ్ ఇమ్మన్నారు, ఇచ్చానే కానీ ధ్యాన విధానం కూర్చున్నా. 10-15 నిమిషాలు గొంతులో నీటి ఆరు రావడం, ఆలోచన అవ్వటం, విపరీతమైన పెయిన్స్ రావడం. సో ఆ ధ్యానంలోనే నాకు ఆ బయోకాస్మిక్, ఆ విశ్వశక్తిని బయోకాస్మిక్ కానీ రావటం, నాకు నోట్లోంచి విపరీతం లాలాజలం వచ్చేది, వచ్చి లాలాజలం మింగేవాడిని, పెయిన్స్ వచ్చి కొన్నాళ్ళు తెలిసింది అది కాస్మిక్ ఎనర్జీ అని. సో అదే రోజు నేను మా పక్క ఊర్లో ఆ పిరమిడ్ దగ్గరికి వెళ్ళాను. పత్రిగారు అక్కడ పిరమిడ్ గురించి చెప్పారని ఆ పిరమిడ్లో కూర్చోగా నాకు షాక్స్ రావడం, సో నాకున్న అనారోగ్యాలన్నీ తగ్గడం, 18 రోజుల్లోనే నాకున్న అనారోగ్యాలన్నీ తగ్గినాయి. సో నేను అప్పటి నుంచి నేను ఇది
సో మీకు ధ్యానం మీద, పత్రిజీ మీద నమ్మకం కలిగింది.
కలిగింది.
Okay sir.
నాకు షేక్ హ్యాండ్ ఇచ్చినప్పుడు అయితే నాకేమీ తెలియదు, కానీ అప్పుడు తర్వాత తెలిసింది ఇది నేను డాక్టర్లు చెప్పారని మానేసానే కానీ నా లోపల నుంచి నేను మానేయాల.
ఓకే. కానీ పత్రిజీకి షేక్ హ్యాండ్ ఇచ్చిన తర్వాత మానేశారు.
పత్రిక నా లోపల మనస్ఫూర్తిగా ఇన్నర్గా నేను మానేశాను.
ఓకే.
ఏంటి అంతవరకు ఏంటి ఆరోగ్యం తగ్గటం కోసం నేను పథ్యం వేసేసాను, కానీ మాంసాహారం పాపాహారం అని డాక్టర్లు చెప్పారు, అందరూ చెప్తున్నారు, కానీ అది మనకి దాన్ని తగ్గిన తర్వాత తినొచ్చు అని అనుకునేవాడిని. సో ఎప్పుడైతే పత్రి గారికి నేను నా లోపల నా కోరికని, ఆ మాంసాహారం మీద నా కోరికను వదిలేశాను, నాకు ఆ విత్తిని, నాకు హార్ట్ కంప్లైంట్ ఉంది, కిడ్నీలు కంప్లైంట్ ఉంది, అన్నీ ఉన్నాయి, అయినా అవన్నీ ఎలా తగ్గిపోయినాయో నాకు ఇప్పటికీ ఆశ్చర్యమే. సో అప్పుడు అనిపించింది పత్రి గారికి షేక్ హ్యాండ్ ఇవ్వటం అంటే, మా అందరూ అంటారు ఏ గురువు ఏదో మంత్రం ఇచ్చారా నీకు, గురువు ఏం చెప్పాడు ఏం చేశారని మనం చిన్నప్పటి నుంచి అనుకుంటాం. పత్రిగారి షేక్ అంటే ఆ దీక్ష తీసుకోవడం, గురువు దీక్ష అంటారు కదా ఎంతో. కానీ ఆయన మా ఊరు వచ్చి మమ్మల్ని పిలిచి నాకు దీక్ష ఇచ్చాడు. ఆయన ఆ దీక్ష ఒక షేక్ హ్యాండ్ రూపంలో ఇచ్చారు. పత్రిగారి షేక్ హ్యాండ్ అంటే ఏదో అనుకోవచ్చు, కానీ నా విషయంలో అదొక దీక్ష. పత్రిగారి దగ్గరికి వెళ్ళారంటే ఎవరైతే ఆ పత్రిగారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్తారో వాళ్ళు పత్రిగారి షేక్ హ్యాండ్ తీసుకుంటానికి ఆయన ఇచ్చింది ఆ దీక్ష. అప్పుడు నాకు కొన్నాళ్ళకి అర్థమైంది, ఓహో నేను ఆ కోరికని బయటకు పంపించాను పత్రిగారు, ఆ దీక్ష పత్రిగారి దగ్గర నేను ఆ దీక్ష తీసుకున్నాను అన్న విషయం తెలిసింది.
అలా మీరు వెజిటేరియన్ అయ్యారు. సో మరి సారు లాస్ట్ డేస్లో కడతాల్లో ఉన్నారు సార్. అప్పుడు మీరు సార్ని కలిసారా? కలిసినప్పుడు మీకు ఏమనిపించింది?
పత్రిగారిని కలవటానికి బెంగళూరులో ఉన్నారు.
ఓకే.
నేను పత్రిగారితో ఒక 15 రోజులకి నెల రోజుల్లో కంపల్సరీగా ఆయన నాకు ఫోన్ చేయటం కానీ, నేను ఆయనకి ఫోన్ చేయటం కానీ ఏదో ఒక సందర్భం ఉంది. ఒక పిరమిడ్స్ గురించో లేకపోతే మా జిల్లాలో జరిగే నుంచి జరుగుతుంది
మీరు ధ్యానంలోకి వచ్చినప్పటి నుండి ఇది జరుగుతూ ఉంది. 15 డేస్కి 20 డేస్కి సార్తో మీరు ఖచ్చితంగా ఫోన్లో మాట్లాడతారు.
ఫోన్లో కంపల్సరీ. ఆయన దూరంగా ఉంటే లేకపోతే కలుస్తాం.
ఓకే.
ఆయన మాకు వెస్ట్ గోదావరి ఈస్ట్ గోదావరి ఎక్కడో చోట వస్తారు, కృష్ణా జిల్లా ఆ 3 జిల్లాలకు ఎక్కడికి వచ్చినా మేము అందరం వెళ్తాం. సో ఇట్లా నెలకొకసారి ఆయనతో 15 రోజులకు నెలకి కంపల్సరీ ఉంటుంది. అది కాని పరిస్థితుల్లో ఫోన్తో ఏదో రకంగా మాట్లాడటం జరుగుతుంది.
మాట్లాడుతూ ఉంటారు.
ఎందుకంటే పత్రిగారి ప్రోగ్రామ్స్ తీసుకోవడం, ఆయన ఇప్పుడు ఏదో ఒక విషయం చెప్పడం జరిగే చేసే కార్యక్రమాలు మేమేం చేస్తున్నాం అవన్నీ ఆయన చెప్తారు, అడుగుతారు ఏం చేస్తున్నాం ఏంటి సంగతులు.
మీరే చాలా పిరమిడ్స్ కట్టించారు అటు సైడు అని కూడా ఒక పేరుంది సార్ మీకు.
అవును, పత్రి గారితో 220 పిరమిడ్లు
ఓకే.
ఓపెన్ చేశాను. సో ఒక 200 పిరమిడ్లప్పుడు కూడా పత్రి గారు నేను అడిగాను ఆ రోజు నెక్కళ్ళు, sir 200 not out sir అని నేను పత్రి గారు తన క్రికెట్ భాషలో, ఒరే నువ్వు ఎప్పుడు అవుట్ అవుతారని అడిగారు పత్రి గారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా పక్కనే కళాలక్ష్మి గారు ఉన్నారు, గారపాటి కళ.
ఓకే.
అవునండి, మీరు ఎంపైర్గా ఉన్న రోజులు వాడు అవుట్ అవుట్ సార్ అని చెప్పింది.
ఓకే. <laughs>
సో అది ఈ రోజుకి నేను ఏ కార్యక్రమం ఎవరన్నా నాకు ఏ ఒక బాధ్యత చెప్పినా, ఏ కార్యక్రమం చెప్పినా, ఇవాళ పిఎంసి ట్రస్టీలోగా తీసుకున్నా, ఇంకొకళ్ళు ఒక మాధవక్క వచ్చి మనం పత్రిగారి శక్తి స్థలం చేద్దామన్నా ఎస్ అనే మాట ఎలా వచ్చిందంటే పత్రిగారి నుంచి వచ్చింది. ఆ పత్రిగారితో మనం ఉన్న అనుబంధం వల్ల నేను ఏ పనైనా చేయగలుగుతున్నాను.
ఓకే.
సో ఇది పత్రిగారే చేయగలుగుతారా, మనం కూడా చేయగలుగుతారా అనేది ఆ ధ్యానం ద్వారా నాకు అర్థమైంది. అది అందుకని నేను అందరికీ ధ్యానం చెప్పాలి, పిరమిడ్స్ కట్టించాలని అన్న పత్రిగారి ద్వారా నాకు ఆ ఇన్స్పిరేషన్ ఇచ్చేవారు. సో నేను నెల నెలా వచ్చేవారు కాబట్టి నేను చేసే కార్యక్రమాలను ఎప్పుడన్నా ఏమాత్రం రాంగ్గా చేసినా హెచ్చరించేవారు, ఎక్కువ అతి ఉత్సాహంగా చేసినా హెచ్చరించేవారు. ఎప్పుడైతే నేను మధ్య మార్గంలో చేశానో you are right అని చెప్పేసి వెళ్ళేవారు. నేను ప్రతి కార్యక్రమానికి అని yes or no, right not right అని, గుడ్ బట్ not good అని కూడా చెప్పిన రోజులు ఉన్నాయి. ఎందుకంటే ఆ కార్యక్రమం 100% చేయకుండా 50% చేసినా తక్కువ ఒప్పుకోరు కదా, అందుకని గుడ్ బట్ not good అనేవారు.
అవును.
అట్లా ఆయన ప్రతి నెలలో ఏదో ఒక నేను కార్యక్రమం చేసేవాడిని, ఆఖరి ఆ మాట నాకు చెప్పేవారు.
ఓకే.
అది నాకే అర్థమయ్యేది, అది గ్రూప్లో ఉన్నా ఎక్కడున్నా అర్థమయ్యేది అది విషయం. అందుకని ఆయనతో ఎప్పుడూ ఆ ఇన్స్పిరేషన్ ఆయన ఇస్తూ ఉండేవారు. ఎప్పుడూ నాకు ఉత్సాహం ఉత్ప్రేరకం పత్రి గారు.
ఓకే. సో, మరి పత్రిజీ శక్తి స్థల్లో మీరు ధ్యానం చేసినప్పుడు మీకేమనిపించింది?
పత్రి గారిది ఫస్ట్ టైం ఆయన చనిపోకముందు విషయం మనం దాటే వచ్చాం. బెంగళూరులో ఉన్నారని ఫోన్ చేశారు.
హ్మ్.
అందరూ వస్తున్నారు, నువ్వు రాలేదేంట్రా అని అడిగి ఫోన్ చేశారు.
సార్ ఫోను చేశారు. హ్మ్.
అందరూ వస్తున్నారు, నువ్వు రాలేదంటే ఇట్లా కళాలక్ష్మి గారు వద్దాం అనుకున్నారు, ఎర్నేని గారు వద్దాం అనుకున్నారు. నేను గారపాటి గారిని ఇంట్లో ఉండి నేను వద్దాం అనుకున్నాను సార్, 2-3 సార్లు అనుకున్నాను, అది వేరే వేరే కారణాల వల్ల ఆగాల్సి వచ్చిందంటే నేను ఎట్లా 10-15 సార్లు జిల్లాల విషయాలు చెప్తున్నా, ఆయన మాట్లాడిన 10 నిమిషాల సేపు కూడా ఆయన ఒక 10 సార్లు నువ్వు రావాలి నువ్వు రావాలి అన్నారు.
ఓకే.
సో ఆ విషయం నేను ఎర్నేని ప్రసాద్ గారితో కళాలక్ష్మి వెళ్తే పత్రి గారు రమ్మని నాకు నువ్వు వెళ్ళబట్టం ఏంటో నువ్వు వెళ్ళమంటాం. సో నేను ఎప్పుడు వెళ్ళినా ఎవరన్నా 10 మందిని తీసుకెళ్తాను. అప్పటికి నన్ను ఒక 20-30 మంది అడిగారు, మనం అందరూ వెళ్దాం బెంగళూరు అని.
హ్మ్.
సో వాళ్ళందరినీ తీసుకుని వాళ్ళందరినీ టికెట్లు తీసుకుని నేను అట్లా పత్రి గారిని కలవటం జరిగింది.
ఓకే. హ్మ్. ఏం చెప్పారప్పుడు సార్ మీకు?
పత్రి గారిని కలిశాను, మాట్లాడాను ఆయనతో. ఆయన చెప్పాడు, ఏం చెప్తారని నేను అనుకున్నాను, కాదు ఏంటంటే ఆయన ఇప్పుడు వరకు నువ్వు ఎలా చేస్తున్నావు అలాగే చేయన్నారు.
హ్మ్. ఓకే.
అది. సో మరి మాది డిస్టిక్లో రెండే అయినాయి కదా సార్, ఏం వద్దు, ఇప్పుడు వరకు ఎలా ఉందో అలా కంటిన్యూ చేసి నువ్వేం చేయొద్దు, నీ పని నీదే అన్నట్టుగా చెప్పారు.
హ్మ్. మీ వర్క్స్ అయితే ఏం ఆపొద్దు. ఏది చేస్తున్నారో అది ఖచ్చితంగా చేస్తూనే ఉండాలి.
కంటిన్యూ చేసేయమని చెప్పారు.
ఓకే.
అది. సో చేయమని చెప్పారు. సరే అయిపోయింది, వచ్చాను. తర్వాత నేను వేరే పని ఉండి కూడా వెళ్ళాను బెంగళూరు. మళ్ళీ అడిగారు ఎందుకు వచ్చారంటే, అప్పుడు మీరు రమ్మన్నారు వచ్చారు, నేను ఇప్పుడు మిమ్మల్ని చూద్దామని వచ్చాను.
హ్మ్.
జస్ట్ ఆ రోజే ఒక రోజు ముందు వెళ్ళాను. మర్నాడే పత్రి గారు కడతాలకు వస్తున్నారు. ఆన్ the వేలో 4-5 ఊళ్ళు టచ్ చేసుకుని ఇంకో వచ్చారు. సో కడతాల్లో కూడా వచ్చాను. వచ్చారు, నన్ను కళ్ళతోనే గుర్తుపట్టారు.
హ్మ్.
ఆఖరి నిమిషంలో వచ్చాను. అది ఇంకా లాస్ట్ 3 డేస్లో నేను ఉన్నాను. పత్రి గారిది ఒక 3 రోజులు నాకు ఫోన్ రాగానే ఇక్కడికి వచ్చాను. మేమందరం ఉన్నాం. వచ్చిన తర్వాత చూశాను, పత్రి గారు చనిపోతారని తెలుసు, కానీ నాకెక్కడ ఒక కళ్ళంట నీళ్లు మటుకు రాలేదు, బాధ లేదు, దుఃఖం లేదు. సో ఆయన సమాధి చేస్తున్నప్పుడు చూశాను, సమాధి దగ్గర కూడా ఉన్నాను, కానీ నాకేమీ బాధ అనిపించలేదు. సో అప్పుడు నాకు అనిపించింది, పత్రి గారు ధ్యానం ద్వారా దుఃఖం లేని స్థితి వస్తుందని చెప్పేవారు. అది బుద్ధుడి నుంచి మనం అష్టాంగ అన్నారు. అలాగే చిట్ట చివరి బంధం గురుబంధం అని కూడా అన్నారు. సో ఆ రెండు విషయాలే నాకు గుర్తొచ్చినాయి.
ఓకే.
ఆయన చనిపోయినా నాకు కళ్ళంలో నీళ్ళు రాలేదు.
హ్మ్.
సో అది అది చిట్ట చివరి బంధం గురుబంధం అని అర్థమైంది. నెక్స్ట్ ఇది. సో ఆయన నేను ఎప్పుడు అనుకున్నప్పుడు, అరే నీ పని ఏం చేద్దాం అనుకుంటున్నారు ఏంటంటే, మీ పనే నా పని సార్ అనేవాడిని. అది ఏదో లాజిక్తోనో ఏదో అనుకుని ఆలోచించి చెప్పడం కూడా టక్కున నేనేసేవాడిని. సో నేను మధ్య మధ్యలో ఎప్పుడన్నా సార్ అందరు నన్ను ఉద్యోగం చేయమంటున్నారేమో, నీకెందుకు రా దరిద్రం, నువ్వు చేసే పనులన్నీ కంటిన్యూ చేయనివాడు.
ఓకే.
సో అందుకని ఇంకా ఆయన మనం అదే చేస్తున్నాం.
ఓకే.
సో నేను పత్రిగారి శక్తి స్థలకి వెళ్ళటం, నేను ఫస్ట్ టైము సెకండ్ టైం అట్లా ఎన్నిసార్లు వెళ్ళానో నాకు ఒక శ్వాసలో కానీ ఏదో ఆయన ఉన్న ఫీలు కానీ నాకు తెలుస్తుంది.
హ్మ్. ఓకే. మీరక్కడ కూర్చొని ధ్యానం చేసినప్పుడు సారు ఉన్న ఫీల్ తెలుస్తుంది.
నా అనుభవం ఆ డిఫరెంట్ ఆ శ్వాస కూడా నాకు తెలవటం, ఈ కళల్లో ఒక మెరుపులా రావటం, ఒక బ్లూ గాను అవన్నీ తెలుస్తుంది. అది నా అనుభూతి. అది ఫస్ట్ టైం ఏదో అనుకున్నాను, ఏంటంటే ఒక్కో చోటకి వెళ్తే ఒక్కొక్కటి తెలుస్తుంది.
ఓకే. హ్మ్.
సెకండ్ టైం అలాగే వచ్చింది, థర్డ్ టైం అట్లా నేను ఆ శక్తి దగ్గరికి వెళ్ళి నేను ఎప్పుడైతే కూర్చున్నా నాకు బిగినింగ్ రోజు ఏదైతే వచ్చిందో ఇప్పటికి కూడా అదే ఆ కళ్ళల్లో ఆ మెరుపులు రావటం, ఆ బ్లూ గాను అవన్నీ ఆయన ఉన్నారు అనే ఒక ఫీలింగ్ మటుకు మాత్రం నాకు తెలుస్తుంది. ఎందుకంటే షిరిడి సాయిబాబా గురించి మన మిత్రులు పత్రిక చెప్పారని కొంతమంది మన బుక్స్ కొంతమంది చెప్పింది ఏంటంటే, షిరిడి సాయిబాబా నా సమాధి నుండే నాకు సమాధానాలు వస్తాయని చెప్పారు.
మాట్లాడతాను.
అవి ఎలా వస్తాయో మాకు తెలియదు. కానీ నేను షిరిడి సాయిబాబా ఇందులో రాకముందు షిరిడి సాయిబాబా అది చేశాను, ధ్యానం రాకముందు ఆంజనేయ స్వామి పూజలు చేశాను. కానీ అప్పుడు మనకు తెలియదు. సో ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది, ఆధ్యాత్మిక మార్గంలో లేని వాళ్ళకి ప్రాణం ఆసనం నుంచి పోతుందని, కొంచెం ఆధ్యాత్మికంగా ఎదిగిన వాళ్ళకి బొడ్డు ద్వారా పోతుందని, ఇంకొంచెం ఆధ్యాత్మికంగా ఎదిగిన వాళ్ళకి నోటు ద్వారా పోతుందని, ఇంకా బాగా పెరిగిన వాళ్ళకి కళ్ళ ద్వారా పోతుందని, పత్రిగారు లాంటి వాళ్ళందరూ బ్రహ్మర్షులు ఆ స్థాయికి వెళ్ళిన వాళ్ళందరికీ ఈ ప్రాణం ఇక్కడి నుంచి సహస్రాల నుంచి పోతుంది. సో వీళ్ళు ఇక్కడి నుంచి పోయిన వాళ్ళకి అందరికీ సిల్వర్ కార్డు కట్ అవ్వదు. మిగతా ఎక్కడి నుంచి చనిపోయిన వాళ్ళకి ఆ ప్రాణం ఎక్కడి నుంచి వెళ్ళినా వాళ్ళందరికీ సిల్వర్ కార్డు కట్ అవుద్ది. కానీ ఇక్కడి నుంచి బ్రహ్మరంధ్రం నుంచి, ఈ బ్రహ్మరంధ్రం నుంచి వెళ్ళిన వాళ్ళకి ఆ సిల్వర్ కార్డు కట్ అవ్వదు. సో దానికి దీనికి ఆ లింక్ ఉంటుంది. సో ఎప్పుడు అక్కడ ఆ ఎనర్జీస్ ఉంటాయి, ఆయనతో ఆ ఫీల్ ఉంటుంది. సో నాకు ఇక్కడ ఇప్పుడు శక్తి స్థల దగ్గరికి వెళ్తే పత్రిక దగ్గరికి వెళ్ళినా ఆ ఫీలింగ్ రావటం, సో పత్రిక లేననే ఫీల్ కూడా లేకపోవటం, మాకు అక్కడికి వెళ్ళగానే బుద్ధుడిది ఉంది, కుషీనగర్ వెళ్ళి చూసాం, పెద్ద సమాధి అవన్నీ. సో ఎలాగైతే ఉన్నాయో అలాగే షిరిడి సాయిబాబాకి షిరిడీలో ఉంది. సో కడ్తాల్లో మనం ఎప్పుడు రావాలన్నా ఒక రాబోయే రోజుల్లో షిరిడి సాయిబాబా అది ఎలాగైతే ఉందో అలాగే పత్రిక ధ్యానం గురించి తెలుసుకున్న, ధ్యానం గురించి తెలిసిన వాళ్ళు వాళ్ళందరూ పత్రిగారి సమాధి దగ్గరికి వస్తారనే ఫీలింగ్ నాకు అనిపిస్తుంది. ఎందుకంటే 30 సంవత్సరాల కింద షిరిడి సాయిబాబా గురించి ఎంతమంది తెలుసు, తక్కువ. కానీ ఇప్పుడు తెలుసు.
చాలా మందికి తెలుసు.
సో అలాగే ఇప్పుడు ఇది అవుతుంది. సో ఇది రాబోయే రోజుల్లో ఇది ఒక శక్తి స్థలగా ప్రపంచవ్యాప్తం అవుతుంది. సో అనే విషయం రావటం, అది ఆయనతో నేను మరి షిరిడి సాయిబాబాతోనూ ఎవరితో తిరిగానో నాకైతే తెలియదు గత జన్మలో. కానీ నేను ఇప్పుడు పత్రిగారితో ఆయనతో పాటు ఆయన పక్కన పడుకున్నాను, ఆయన పడుకోబెట్టుకునేవారు, ఆయన కంచంలో తిన్నాను, ఆయన తిట్టేవారు, అన్నిట్లో నన్ను కరెక్ట్ చేస్తూ ఉండేవారు. అన్నీ కరెక్ట్ చేసే రాంగ్ అయితే రాంగ్ అని చెప్పారు, రైట్ అయితే రైట్ అని చెప్పేవారు. అన్నింటిలోనూ ఆయనతో అనుబంధం ఉంది నాకు. సో అలాంటి ఆయనది అక్కడ ఆ శక్తి స్థలం ఉంది. మా గురువు గారు, మా పత్రి గారు, ఆయన మళ్ళీ నేను గురువునని కూడా ఆయన చెప్పుకోరు. సో ఒక మిత్రుడిగానే ఉండేవారు, ఆయన మాతో ఫ్రెండ్షిప్గాను ఉన్నారు నాకు. సో గురువుగాను ఉన్నారు, అన్ని విషయాల్లోనూ ఆయన కరెక్ట్ చేశారు. సో అలాంటి ఆయనది అక్కడ ఉండటం మా అందరు అదృష్టంగా భావిస్తాం. సో మేము వెళ్ళి ఏదైనా చెప్పాలంటే మా ఫ్రెండ్స్ని తీసుకెళ్ళాలన్నా ఇదిగో మా గురువు గారు అని సమాధానం చెప్పడానికి బాగుంది. సో మనకి పత్రి గారు ఎన్నోసార్లు ఎంతోమంది యోగుల దగ్గర సమాధుల దగ్గరికి వెళ్ళి ధ్యానం చేయమని చెప్పేవారు. అలాగే నాకు ఆ అనుభవం ఫస్ట్ 2004లో నేను సదానంద యోగి గారి దగ్గరికి వెళ్ళాను, ఆ సమాధి దగ్గర ధ్యానం చేశాను. ఆ ఎనర్జీస్ నాకు బిగినింగ్లో కాబట్టి నాకు చాలా అద్భుతంగా అనిపించింది, తెలిసింది. అప్పటి నుంచి ఏ యోగి సమాధి దగ్గరికి వెళ్ళినా ఇలా ఉంటుందనే విషయం నాకు తెలిసింది. ఎవరు వెళ్ళినా మన పత్రి గారు అనేది రావటం. సో దాన్ని దాన్ని ఆ సమాధిని మరి ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలియాలంటే దాన్ని నిర్మాణం కూడా అంత గొప్పగా ఉండాలి.
మరి మీకు ఫస్ట్ టైం మొట్టమొదటిగా పత్రీజీ శక్తిస్థల్ నిర్మాణం జరుగుతుంది అని విన్నప్పుడు మీరు ఎలా అనుభూతి చెందారు?
ప్రపంచంలో ఉన్న ఎట్లాంటి ఎన్నో సమాధులు ఎలా ఉన్నారు. సో వాళ్ళందరూ వాళ్ళు సాధన చేసి వాళ్ళు అక్కడే బాడీ వెయిట్ చేశారు. కానీ పత్రిగారు అలా కాదు కదా, ప్రతి గ్రామం వెళ్ళి అందరినీ తట్టి లేపి ఒక మాస్ లెవెల్లో మామూలుగా ప్రతి సామాన్యుడి ఇంట్లో వెళ్ళి పడుకున్నాడు ఆయన.
అవును.
ఒక ఊరు కాదు, ఆయన దగ్గరికి వచ్చిన వాళ్ళ దగ్గరతో ఉండటం కాదు, ఎలాంటి ఊర్లో అయినా సరే. నేనైతే ఆయన్ని చాలాసార్లు కొన్ని కొన్ని ఊర్లు తీసుకెళ్ళాను. ఒక ఊర్లో చిన్న విషయం ఏంటంటే, చంటిపిల్ల 2-3 నెలలు, సో మా ఇంటికి వస్తారని పక్కనే క్లాస్ జరిగింది పత్రిగారిది. సో చెప్తాను సార్ని తీసుకొస్తానని అన్నాను. సో నేను పత్రిగారు వస్తారు రారు అని నేను అనుకోలేదు. సార్ వాళ్ళు మీరు వస్తే బాగుంటుందని అనుకుంటున్నారంటే నడన్నారు, వచ్చేసారు. వాళ్ళు అప్పటికే ఆ సంటి పిల్ల ఆ పరుపు మీద అప్పటికే 4-3 సార్లు పాస్ పోస్తే స్మెల్ వచ్చేస్తుంది ఆ పరుపు.
ఓకే.
నేను పత్రి గారు వస్తున్నారు గబగబా పరిగెట్టుకెళ్ళి నేను ఆ పిల్లల్ని వాళ్ళని పక్కన పెట్టి నేను దుప్పడేసే లోపల పడుకున్నారు ఆ మంచం మీద.
ఓకే.
అది సో అంత అది ఇలాంటి ఇంట్లో నన్ను ఎందుకు తీసుకొచ్చారా అని కానీ ఏమీ ఆయన అనలేదు. సో వాళ్ళ గురువు గారు మా ఇంటికి వస్తారా రారా, ఆయన అలాంటి పెద్ద ఆయన వస్తే బాగుంటుందని వాళ్ళు ఊహించుకున్నారు, వాళ్ళు అనుకున్నారు. కానీ అది పత్రి గారు ఆ రావటంతో చూశాను. అందుకని ఆయన ఎవరైతే ఆర్గనైజ్ చేస్తారో వాళ్ళందరూ సరదాగా వాళ్ళు మోటార్ సైకిల్ ఎక్కి వాళ్ళందరినీ ఎంకరేజ్ చేసేవారు. సో ఎంతో ఉత్సాహపరిచేవారు. మా చాలామంది పిరమిడ్ మాస్టర్లు అందరికీ పత్రి గారు వాళ్ళ ఊరు వెళ్ళి వాళ్ళు మోటార్ సైకిల్ ఎక్కి వాళ్ళని ఉత్సాహపరిచిన వాళ్ళు ఎన్నో ప్లేసులు.
కరెక్ట్.
అది అట్లా ఆయన ఆ అనుబంధం ఉంది. వాళ్ళందరూ కూడా ఇది మా గురువుగారి సమాధానం, మా గురువుగారు అని చెప్పుకోవడానికి, మా గురువుగారు ఇక్కడ ఉన్నారని చెప్పుకోవడానికి అది కడ్తాలు అయింది. సో కడ్తాలు పిరమిడ్ స్టార్ట్ అయిన కాడి నుంచి 2012 నుంచి మేము అక్కడ ఏ కార్యక్రమం జరిగినా ప్రతి యజ్ఞానికి యాగానికి మేము వెళ్ళటం, మా జిల్లాల నుంచి మేము ఆ బుక్స్ తీసుకెళ్ళి ఫండ్ కలెక్ట్ చేయటం.
వెళ్తూ ఉన్నారు.
సో ఆ 11 రోజుల పాటు నేను ఉండటం. సో ఆ 11 రోజులు పత్రి గారికి మాకు ఇంకో భాగ్యం ఏంటి తెలుసా, పత్రి గారికి ఇంతకుముందు గారపాటి సత్యనారాయణ గారు ఉన్న రోజులు ఆయన చేశారు. ఆయన నేను తర్వాత నేను ఆ టీంని అంతా తీసుకుని పత్రి గారిని మసాజ్ చేయడానికి కానీ భోజనం వండబెట్టడానికి ఒక లక్ష్మి గారు అని తాడేపల్లిగూడెం ఆవిడ తీసుకుని వచ్చి ఆ 11 రోజులు అంటే ఒక రోజు ముందు వచ్చేవాళ్ళం, ఒక రోజు తర్వాత వెళ్ళేవాళ్ళం.
సో 11 రోజులు పత్రిగారి దగ్గరికి ఎంతోమంది గురువులు వచ్చారు. వాళ్ళందరికీ ఫలాంది పెట్టమనేవారు, మేము అందరికీ పెట్టేవాళ్ళం. నేను అక్కడ తినకుండా బయట ఎక్కడైనా తిన్నా పత్రిగారు ఒప్పుకోవారు, నువ్వు అక్కడికి వెళ్ళి అక్కడ తినరా అనేవారు. సో అలాగా ఆయనతో నాకు ఇక్కడ కర్తాలతో అనుబంధం ఏంటంటే ఆ 11 రోజులు పత్రిగారితో ఉండేవాళ్ళం. ఆ పత్రిగారికి ఆ టీంని ఏదైతే ఉందో ఆయన భోజనం సెక్షన్లో మాకు ఆ భాగ్యాన్ని ఆయన కల్పించారు. అందుకని ఆయనతో నిరంతరం ఆయనతో కలిసి ఉండటానికి ఏదో ఒక పని తగిలేది.
సో మరి మీరు చెప్పారు పత్రీజీ శక్తిస్థల్ నిర్మాణం జరుగుతుంది అని తెలిసినప్పుడు చాలా హ్యాపీ అయ్యాను. ప్రతి గ్రామాన్ని టచ్ చేసి అక్కడున్న ప్రతి ఒక్కరిని తట్టిలేపిన మహాగురువు ఆయన అని మీరు చెప్పారు. సో మీ వంతుగా మీరు ఎలాంటి సహాయ సహకారాలు అందిస్తున్నారు నిర్మాణానికి?
ఇప్పుడు ఎవరో ఒకళ్ళు బాధ్యత తీసుకోవాలి కాబట్టి ఆవిడ హైదరాబాద్ నుంచి మాధవక్క, మాధవి Dhatri madam తీసుకుంది.
Dhatrika madam.
మేము సేవాదళ తరపునగా కానీ మొదటి నుంచి కానీ మేము మంచి మిత్రులు. ఆవిడ నేను హైదరాబాద్ వచ్చానంటే ఈ చుట్టుపక్కల ఎక్కడికి వెళ్ళినా వాళ్ళ ఇంటికి వెళ్తాను, వాళ్ళతో మా ఇద్దరికి అంత ఫ్రెండ్షిప్ ఉంది. ఆవిడ శక్తి స్థలకు బాధ్యతలు తీసుకుంది. ఇంకా వేరే వాళ్ళు ఉన్నారు కానీ మెయిన్ బాధ్యత ఆవిడ తీసుకుంది. సో ఆవిడ వెస్ట్ ఈస్ట్ వచ్చినప్పుడు ఆవిడ తీసుకుని వెళ్ళి నేను శక్తి స్థల నిర్మాణానికి సహాయ సహకారాలు అందించమని నేను మా జిల్లాలో కానీ పక్క జిల్లాలో కానీ నేను ఆవిడ తీసుకెళ్ళి సహాయ సహకారాలు అందించడానికి నేను చేస్తున్నాను. సో అది నా బాధ్యతగానే చేస్తాను. సో మా మాధవకి ఎప్పుడు వచ్చినా నేను రిసీవ్ చేసుకుని నేను పలానా వాళ్ళ ఇంటికి వెళ్దాం, పలానా ఊరు వెళ్దాం అని ఇట్లా చేస్తున్నాను. అందుకని ఇప్పటికీ మాధవక్క ఆ ట్రస్టీగా ఉండి ఇంకా మిగతా వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎవరైనా దానికి ఏ విధమైన సహాయ సహకారాలన్నా నేను మా బాధ్యతగా చేస్తాం.
Wonderful sir. చివరిగా పత్రీజీ శక్తిస్థల్ నిర్మాణం ఎలా ఉండబోతుందని మీరు అనుకుంటున్నారు?
నాకు తెలిసి ఇప్పటి వరకు ఉన్న ఎంతోమంది సమాధులు, ఎంతోమంది ఈ నిర్మాణాలు జరిగినాయి. అక్కడ ఓన్లీ ధ్యానం అనే విధంగా జరిగేది నాకు తెలిసి అయితే ఇప్పుడు ఇదే నేను చూస్తున్నాను. మిగతా అన్నీ గురువుగారి సమాధికి దండం పెట్టుకురావటం, పూలు వేసి రావటం ఇట్లా చూసాము. కానీ ఆ గురువుగారి సమాధి దగ్గర ధ్యానం చేయటానికి కూడా ఒక స్పెషల్గా తయారు చేస్తున్నారు, ఒక దానికి తగ్గట్టుగా ప్లాన్ చేస్తున్నారు. ఆ నిర్మాణం అలాగ వస్తుంది. సో ఎంత ఏదో ఆ సమాధి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుని ఆ సమాధి చుట్టూ 4 సార్లు 3 సార్లు తిరిగేసి రావడం కన్నా ఆ పత్రిగారి సమాధి దగ్గర ధ్యానం చేసే విధంగా గొప్ప కట్టడం నాకు తెలిసి ఇప్పుడున్న నాకు ఉన్న తెలుసు ప్రపంచవ్యాప్తంలో అలాంటి కట్టడం ఇది. అసలు అన్నిట్లో ఒక అక్కడ అదే ప్లేస్లో ధ్యానం చేసుకుని కూర్చునే ప్లేస్ తయారు చేయడం అనేది గొప్ప విషయం. అది ఆ మిగతా సమాధుల కన్నా ఇది గొప్పగా ఉంటుంది. అందుకనే ఇది ప్రపంచవ్యాప్తం అవుతుంది. సో మా గురువుగారి సమాధి అని చెప్పుకునే విధంగా అది మనం ఆ నిర్మాణం బ్రహ్మాండంగా ఆ నిర్మాణం అలాంటి రావటానికి కారణం అందరూ ధ్యానం చేసేవాళ్ళు అందరూ సహాయ సహకారాలు అందిస్తారు. దానికి ఎలాంటి కృషి అయినా మేము అందరం చేస్తాం.
Sir thank you sir, thank you so much. మరి ఎంతో అద్భుతంగా నిర్మాణం గురించి, ముఖ్యంగా పత్రీజీ గురించి, పత్రీజీ శక్తిస్థల్ నిర్మాణం ఎందుకు జరగబోతుంది అనేది ఎంతో అద్భుతంగా తెలియజేశారు. Thank you, thank you so much.
Thank you madam, thank you madam, thank you.
So విన్నారు కదండి, పత్రీజీ శక్తిస్థల్ మరి ప్రపంచంలోనే ఎంతో అద్భుతమైన కట్టడంగా రూపుదిద్దుకోబోతుందని ఎంతో అద్భుతంగా తెలియజేశారు వెంకటేశ్వరరావు గారు. సో మరొక పత్రీజీ శక్తిస్థల్ కార్యక్రమంలో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.